హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం ఫోర్డ్ ఫీగో ఆస్పైర్ అయితే తీసుకురావడం జరిగింది. అంబియంట్ వేరియంట్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కారు బజార్ అయితే ఉంది. ఈ కారు ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నాను. Ford Figo Aspire ambient variant అండి. మోడల్ 2015 మోడల్, 2030 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. 64,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి, పెట్రోల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ కార్ అండి. ఈ కారు మైలేజ్ విషయంలో 1 లీటర్ డీజిల్కి పెట్రోల్కి 1 లీటర్ పెట్రోల్కి హైవే మీద దాదాపుగా 15-16 మైలేజ్ వచ్చింది. సిఎన్జి పెట్టుకుంటే 25 నుంచి 30 మైలేజ్ అయితే వచ్చింది. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. టైర్స్ 60 నుంచి 70% టైర్స్ అయితే ఉన్నాయి. ఏసీ చిల్ ఏసీ అండి, ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్, రెండు పవర్ విండోస్ అయితే ఉన్నాయి ఫ్రంట్. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఇంటీరియర్ లుక్ చూడొచ్చండి. కీస్ 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. సీట్ కవర్స్ ఒక 70% అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా white colour car, non accident car అండి. ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర car cost, container charges, commission, NOC, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను 2,95,000 రూపాయలకి. ఈ కారుకి ట్యాక్స్ 40 నుంచి 50 వేల రూపాయల ట్యాక్స్ అయితే వచ్చిందండి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.